దైవ దర్శనం చేసేటప్పుడు ధనానికి ఎక్కువ ప్రాధాన్యత లేకుండా, ఇది వరకు ఎప్పుడో జీజా పన్ను కట్టి గుడికి వెళ్ళేవాళ్ళం. ఎవరు? ముస్లింలు పరిపాలన. ఇప్పుడు మన వాళ్ళ పరిపాలన కూడా డబ్బులు కట్టి గుడికి వెళ్తే అక్కడ గడ్డ ఉంది, ఇక్కడ అడ్డం ఉంది, ఏం పెద్ద తేడా ఏముంది కదా? అలా కాకుండా వచ్చిన వాడు ఆనందంగా సంతోషంగా, అది ద్వారకా తిరుమల కావచ్చు, పెద్ద తిరుపతి కావచ్చు, సింహాచలం కావచ్చు, డబ్బుల ప్రసక్తి లేకుండా దర్శనం అవ్వాలి. ఒకవేళ డబ్బులు మీరు పెట్టినా ప్రతి చిన్నా చితగా చెప్పులకి డబ్బులు ఏమిటండి? అది వాడేవాళ్ళు లేక ఆలోచించండి. తప్పు కదా, తప్పు కదా. చెప్పులకి డబ్బులు ఏంటండి? నువ్వు ప్రతిదానికి డబ్బు డబ్బు అంటే ఆ బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోతాడు, అక్కడ రెడీగా ఉంటాడు ఓ తోడేలు, వీడిని క్యాచ్ చేస్తారు. కాబట్టి దేవాలయం, temple is a place for learning, not for earning. ఇది ప్రతి దేవాదాయ శాఖ అధికారి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా చెబుతున్నాను, ఈ ఏ గుళ్ళో కూడా చెప్పులకి డబ్బులు తీసుకోవద్దు. ఏ గుళ్ళో కూడా మీరు ఈ సెల్ ఫోన్ డబ్బులు, బ్యాగుల డబ్బులు, ఇది అసలు పద్ధతి కాదు. దర్శనానికి మాత్రం పెట్టి, అది కూడా వాళ్ళు ఇవ్వగలిగే వాళ్ళ దగ్గర పెట్టడం అది దోషం కాదు. ఆ డబ్బుని మంచి పనులకి, జీతాలకి వాడడం, హుండీలో ఎటు పడుతుంది, ఎలాగా స్వామివారికి బోలు మాన్యం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న వాటిని ప్రతిదానికి ప్రతిదానికి డబ్బు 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 అని దేవాలయాన్ని భక్తులకు దూరం చేయబట్టే కదా అక్కర్లేని దరిద్రపు మతాలన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడైతే ఎడారి మతాలు పెరిగినాయో అక్కడ దేవాలయాలు ఉండవు. దేవాలయాలు లేకపోతే మీకు డబ్బులు కూడా ఉండవు. ఈ దేశంలో గవర్నమెంట్లు బతుకుతున్నాయంటే దాని దేవాలయాల పుణ్యం అది. అది మర్చిపోకండి. సంవత్సరానికి 2-3 లక్షల కోట్లు దేవాలయాల నుంచి వస్తున్నాయి. మన పండగల వలన మన దేవుణ్ణి నమ్మనోడు కూడా దాన్ని అమ్ముకుని బతుకుతాడు. కాబట్టి మన దేవుడు నిజమైన దేవుడు. నువ్వు దేవుడు కాదు అన్నా కూడా వాడికి అన్నం పెడతాడు. అది నిజమైన దైవం అంటే. కాబట్టి ఆ నిజమైన దైవం అనేటువంటి ఆ ద్వారకా తిరుమలేశునికి విజ్ఞప్తి ఏమిటంటే, ఆయన సన్నిధిలో ధనానికి తక్కువ ప్రాధాన్యత ఉండాలి, ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఉండాలి. హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే దేవాదాయ శాఖ ఉంటుంది. దేవాదాయ శాఖ ఉండాలంటే దేవాలయాలు ఉండాలి, దేవాలయాలు ఉండాలంటే హిందువులు ఉండాలి, హిందువులు ఉండాలి గుడికి రావాలంటే హిందువుల్లా ఉండాలి. అప్పుడు ధర్మం నిలబడుతుంది, దేశం నిలబడుతుంది. ఎడారి మతాలు పెరిగితే దేశం ఉండదు, ముక్కలైపోతుంది. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, దగ్గరలో చెరువు ఉంది, పోండి.